హలో అండి అందరికీ, welcome back to our channel Ira's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ ఏంటంటే వచ్చేసి Comment box రావట్లేదు అని నేను చాలా దగ్గరలో చూశాను. చాలామంది వీడియోస్లో మాకు కామెంట్ చేయడానికి Comment box అసలు ఓపెన్ అవ్వట్లేదు. నాకు కూడా అసలు ఓపెన్ అవ్వలేదండి Comment box. సో నేను కూడా వేరే వాళ్ళ షార్ట్స్ అవి చూస్తున్నప్పుడు వాళ్ళకి నేను కామెంట్ ఎలా ఉంది, బాగుంది, నైస్ అని ఏదైనా ఒక మెసేజ్ అయితే చేద్దామని చాలా ట్రై చేశాను. నాకు కూడా షార్ట్స్ కింద ఆ వీడియోస్కి అయితే వచ్చింది, షార్ట్స్ కింద అయితే నాకు Comment box అస్సలు ఓపెన్ అవ్వలేదు. సో నేను వేరే వాళ్ళ టెక్ ఛానల్స్ కూడా నేను మెసేజ్ చేశాను, యూట్యూబ్ని అప్గ్రేడ్ చేయండి, వైటీ స్టూడియోని మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోండి అని అయితే నాకు రిప్లైలు వచ్చారు. బట్ వాటి వల్ల అయితే నాకు ఎలాంటి యూజు అవ్వలేదు. సో వాళ్ళు చెప్పినట్టు నేను చేశాను, కానీ నాకైతే ఎలాంటి యూజు లేదు. సో దీని గురించి అయితే ఎక్కడ ఏ ఛానల్లో కూడా ఎవరు దీని గురించి వీడియో అయితే చేయలేదు. సో నేనే దీని గురించి చాలా చాలా సర్చ్ చేసి కనుక్కున్నాను. సో చాలామందికి ఇది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి మీరు షేర్ చేస్తే మిగతా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. సో ఇక లైక్ చేయకుండా మనమైతే వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. సో సెట్టింగ్స్ అయితే అందరూ ఓపెన్ చేసేయండి. సెట్టింగ్స్ ఓపెన్ చేశాక మనం ఇలా కిందకి వచ్చేసి ఇక్కడ యాప్ మేనేజ్మెంట్ అని ఉంటుంది. ఈ యాప్ మేనేజ్మెంట్ అనేది మనం ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ యాప్ లిస్ట్ అని వస్తుంది. ఎస్, ఇక్కడ వచ్చేసి మనకి చాలా మన ఫోన్లో ఉన్నటువంటి అప్లికేషన్స్ అన్నీ ఉంటాయి. సో మనం ఇలా కిందకి వచ్చేసిన తర్వాత యూట్యూబ్ అని ఉంటుంది. సో యూట్యూబ్ని మీరు ఓపెన్ చేసేసుకోండి. ఎస్, యూట్యూబ్ని ఓపెన్ చేయండి. ఇక్కడికి వచ్చేసి స్టోరేజ్ యూసేజ్ అని ఉంది కదా, ఈ స్టోరేజ్ యూసేజ్ని తీసేయండి. ఇక్కడైతే మనకు వచ్చేసి ఇక్కడ క్లియర్ డేటా, క్లియర్ క్యాషీ అని ఉంది కదా, చూడండి జూమ్ చేసి చూపిస్తాను. ఓకే, ఈ క్లియర్ డేటా క్లియర్ క్యాషీని నేను ఆల్రెడీ చేసేసాను. సో అందుకే ఇప్పుడు చేయట్లేదు. సో ఈ క్లియర్ డేటాని కానీ క్లియర్ క్యాషీని కానీ మీరు కానీ క్లోజ్ చేసేయండి. సో చేసేసి ఒకసారి మీరు బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసి ఒకసారి మీరైతే వెళ్ళి మీ షార్ట్స్ కానీ వీడియోస్ కానీ ఒకసారి అయితే వెళ్ళి ఓపెన్ చేసేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.